ప్యాటర్న్ అయితే భలే ఉందండి, పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనుకుంటా. చాలా వెయిట్ తోటే ఉంది. ఈ వైట్కి గ్రీన్ కాంబినేషన్ సెట్ చేసేసరికి చాలా బాగుంది కదా. నగ చూడండి క్లారిటీగా భలే ఉంది. డిజైనర్ స్టైల్లో వచ్చిందండి. ఒకటే ప్యాటర్న్ మనకి ఇలాంటి పీసే ఒక రెండు పీసెస్ని ఇయర్ రింగ్స్కి సెట్ చేసుకోవచ్చు. నగ చూడండి ఎంత క్లారిటీగా నీట్గా ఫినిషింగ్ అది బాగుంది కదా, చాలా బాగుంది. సీజెడ్లో కంప్లీట్లీ డైమండ్ నగలాగే ఉందండి. మనకి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. పైన చూడండి మోజోనైట్ స్టోన్ లాగా పెట్టారు, చాలా డిజైనర్ లుక్ ఉంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ సెట్ చేసేసారండి. సో నగ మాత్రం భలే క్లారిటీతో అందంగా ఉంది. సాత్లడా ఆ స్టైల్లో ఫోర్ లైన్స్తో వచ్చిందండి. క్లారిటీ బాగుంది చూడండి నగకి. చాలా అంటే ఫోర్ లేయర్స్ ఉన్నా కూడా జస్ట్ థర్టీ సెవెన్ గ్రామ్సేనండి. బాగా ట్రెండ్ అయిన జ్యువెలరీ. ఇందులో గ్రీనే కాకుండా పింక్ ఆర్ ఎనీ అదర్ కలర్తో కూడా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. కొంచెం పేస్టల్ గ్రీన్లో డిజైనర్ లుక్, ఏదైనా వెడ్డింగ్ దాంట్లో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా సూట్ అయ్యేలాగా. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. డైమండ్ లుక్తో ఉండే సీజెడ్ జ్యువెలరీని చూద్దామండి. అది కూడా from Mukunda Jewellers, first ever factory outlet in Hyderabad. So present నేను ఉండేది వచ్చేసి కొత్తపేట బ్రాంచ్లో అండి. చాలా పెద్దగా ఉంటుంది ఈ బ్రాంచ్ కూడా. ఈరోజు కంప్లీట్గా సీజెడ్ నగలని ఎయిటీన్ క్యారెట్స్లో ఉండే వెరైటీస్ చూపిస్తాను. వీళ్ళ దగ్గర మీకు తెలుసు కదా, టూ పర్సెంట్ నుంచి టూ ట్వెల్వ్ పర్సెంట్ వరకు లోయెస్ట్ విఏ ఛార్జెస్ అయితే ఉంటాయి. సో ఈ సెక్షన్ వచ్చేసి మనకి సీజెడ్ జ్యువెలరీ సెక్షన్ అండి. ఈ ఈ ఫ్లోర్లోనే మనకి ఇటువైపున వచ్చేసి గోల్డ్ జ్యువెలరీ, హారాలు, నెక్లెస్లు ఇవన్నీ ఉంటాయి. అటువైపున వడ్డానాలు అవి ఉంటాయండి. ఇటువైపునేమో మనకి డైమండ్ జ్యువెలరీ అండ్ ఇక్కడ కమ్మలు, అటువైపున సెక్షన్ అంతా మనకి తాళీ చైన్స్, ఇంకా other related jewellery, silver articles, silver ornaments అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో సీజెడ్ జ్యువెలరీ అయితే కంప్లీట్గా మనకి డైమండ్ జ్యువెలరీలో ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో వాటితో అలాంటి ప్యాటర్న్సే సీజెడ్లో ఎయిటీన్ క్యారెట్స్లో చేయించారండి. మీకు నేను అన్నీ కూడా నెట్ వైట్తో చెప్తాను, మీరు విజిట్ అవ్వండి. చక్కగా ఉన్నాయి జ్యువెలరీ, ఫినిషింగ్ అదంతా వర్క్ అయితే చాలా బాగుంది, వర్క్ మ్యాన్షిప్. ఈ కమ్మలు ఇలాంటి వెరైటీస్ చూద్దామండి ఈ వీడియోలో. సో కొన్ని జ్యువెలరీ అయితే మీకు ఇక్కడ డిస్ప్లేలో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కొన్ని అయితే ఇక్కడ నుంచి చూద్దాము. సో ఇక్కడ నేను పెట్టుకున్నది కూడా మీకు చాలా బాగుంది చూడండి, నగ క్లారిటీగా. ఎయిటీన్ క్యారెట్స్ కావడం వల్ల మనకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా వస్తాయండి. అండ్ కమ్మలు వచ్చేసి ఇలాంటివి మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మనం పిక్ చేసేసుకోవచ్చు. సో ఇంకొక నగ, ఇదైతే డైమండ్ జ్యువెలరీలో బాగా హిట్ అయిన నగ అండి. క్లోజర్ లుక్లో మీరు వర్క్ మ్యాన్షిప్ చూడండి, చాలా నీట్గా క్లారిటీగా యాజ్ is diamond లాగే ఉంది. సో షైన్ కూడా చాలా బాగుందండి. ఈ నగకి మీకు గ్రాస్ వెయిట్ వచ్చేసి అరౌండ్ థర్టీ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుందండి. థర్టీ సిక్స్ గ్రామ్స్ ప్లస్లో ఉంటుంది. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా లేయర్డ్ హారాస్ నెక్లెసెస్లు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి. నెట్ గోల్డ్ వచ్చేసి దీంట్లో ఓన్లీ థర్టీ ఫైవ్ గ్రామ్స్. మనకి టోటల్గా త్రీ లేయర్స్ వచ్చాయి. ఏ లేయర్ని కూడా మనం విడివిడిగా తీసుకునేలాగా సెట్ చేశారు. ఇక్కడ చూడండి, ఇట్లా మీకు హుక్స్ ఉన్నాయి ఇలా.
మనం ఏ ఏ లేయర్కి ఆ లేయర్ తీసుకోవచ్చు. అంటే మనకు అవసరాన్ని బట్టి మనం ఇలాంటివి జనరల్గా హెవీ వెయిట్ వాటిల్లో వస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇట్లా లైట్ వెయిట్ దీంట్లో కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ నెక్లెస్ని మనం ఇటువైపున కూడా డిటాచ్ చేసేసుకొని వాడుకోవచ్చండి. అండ్ ఇది ఒక సెట్. ఇది సింపుల్గా ఏదైనా చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పెండెంట్ని దీనికి అట్లా పెట్టుకోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఈ విధంగా త్రీ లేయర్స్ మనకి డిటాచబుల్ ఆప్షన్తో తీసుకొచ్చారండి. అది కూడా థర్టీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లోనే ఇంత మంచి ఆప్షన్ అనిపించింది నాకు. సో ఇది ఒకటి. ఇది కూడా మనకి పెద్ద పెద్ద బ్రాండెడ్ జ్యువెలరీలో ఉన్న ప్యాటర్న్ అండి. మనం నేమ్స్ చెప్పొద్దు, సేమ్ ప్యాటర్న్ మీకు చాలా బాగుంది. సీజెడ్లో కంప్లీట్లీ డైమండ్ నగలాగే ఉందండి. మనకి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ లైక్ ఏదైనా ఎంగేజ్మెంట్స్కి అట్లాంటి దానికి తీసుకోవాలి అనుకుంటే ఇలాంటిది డైమండ్ బదులు తీసేసుకోవచ్చు. ఈ నగకి కూడా మనకి thirty five grams point two two three M L millis లాగా వస్తుంది నగ. మీరు ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ అవ్వచ్చండి. ప్రజెంట్ అయితే నేను కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాను. మనకి కేపీహెచ్పిలో ఉంటుంది, హన్మకొండ అండ్ సుచిత్ర, ఖమ్మంలో కూడా ఒకటి ఉందండి. అలాగే చందానగర్లో నెక్స్ట్ మంత్ మనకి ఇంకోటి ఓపెన్ అవ్వబోతుంది. సో ఇది ఒక నగండి. ఇలాగా మీకు మొత్తం కూడా సింపుల్గా నీట్గా ఉంది చూడండి. ఇలా పెండెంట్ దీనికి మనం డిటాచబుల్ పెట్టించుకొని, సో ఇప్పుడు ఇలా ఇలా లేయర్ది చూసారు కదా, ఇలాంటి దానికి ఈవెంట్ని బట్టి మనం అకేషనల్గా మార్చి కూడా వాడుకోవచ్చు. ఈ నగ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో వస్తుందండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సింపుల్గా బాగుంది. డైమండ్ నగ అంటే చాలా రేట్ ఎక్కువ పడిపోతుంది అనుకున్నప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చండి, డైమండ్ లాగే ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లేయర్స్లోనే మనకి ఇది ఒక ప్యాటర్న్. ఇందాక చూసింది కొంచెం వేరుగా ఉంది కదా, ఇదేంటంటే సాత్లడ ఆ స్టైల్లో ఫోర్ లైన్స్తో వచ్చిందండి. క్లారిటీ బాగుంది చూడండి నగకి. చాలా అంటే ఫోర్ లేయర్స్ ఉన్నా కూడా జస్ట్ థర్టీ సెవెన్ గ్రామ్సేనండి. థర్టీ సెవెన్ గ్రామ్స్ పాయింట్ సంథింగ్లో వచ్చేస్తుంది నగ. దీన్ని కూడా మీరు డిటాచబుల్ ఆప్షన్స్తో కూడా చేయించుకోవచ్చు. Four layers thirty seven grams, చాలా బాగుంది. ఈ నగ కూడా ఎంగేజ్మెంట్ అలాంటి ఈవెంట్స్కి మంచి ఆప్షన్ అండి. లేదంటే పిల్లలకి ఏదైనా ఓనీల్ ఫంక్షన్ అలా అవుతున్నప్పుడు మనం ఏదో ఒక నగ కొంటుంటాం కదా, అలాంటప్పుడు కూడా తీసుకోవచ్చు. పెట్టుకుంటే నగ ఇలా వస్తుందండి. అండ్ ఇది ఒక నగ మీకు ఇది completely typical designer branded diamond నగ ఎలా ఉండాలో అలా ఉంది. ప్యాటర్న్ చాలా బాగుంది, సింప్లీ స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే కూడా. ఇది కూడా ఇవన్నీ మనకి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తోనే చేశారండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అండ్ ఒకసారి చూద్దాము పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. ఇది వచ్చేసి మనకి ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ట్వంటీ వన్ గ్రామ్స్లోనే ఉంది ఈ నగ మీకు. సో ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని కూడా మీరు విజిట్ అవ్వచ్చండి. కొత్తపేట బ్రాంచ్లో ఉండే నగలు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. సో ఇది కూడా మనకి బాగా ట్రెండ్ అయిన జ్యువెలరీ. ఇందులో గ్రీనే కాకుండా పింక్ ఆర్ ఎనీ అదర్ కలర్తో కూడా మనం కస్టమైజేషన్ ఇది చేయించుకోవచ్చు. ఈ నగ వచ్చేసి మీకు ట్వంటీ వన్ గ్రామ్స్లో ఉందండి. Pink, black, blue, purple, tanzanites ఏదైనా వేపించుకోవచ్చు మనం ఈ గ్రీన్ కలర్ స్టోన్స్కి బదులు. సో ఈ నగ వెయిట్ వచ్చేసి మీకు ట్వంటీ వన్ గ్రామ్స్ అండి. ఇది ఒకటి డిజైనర్ జ్యువెలరీనే. ఇప్పుడిప్పుడు ఇట్లాంటి మోడల్స్ బాగా రన్నింగ్లో ఉందండి. పైన చూడండి మోజోనైట్ స్టోన్ లాగా పెట్టారు, చాలా డిజైనర్ లుక్ ఉంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ సెట్ చేసేసారండి. సో నగ మాత్రం భలే క్లారిటీతో అందంగా ఉంది. ఇది కూడా ఎంగేజ్మెంట్కి కానీ పెళ్ళికి ఏదైనా అలా వెడ్డింగ్ అయ్యే వాళ్ళు గిఫ్టింగ్ కోసం అలా బాగుంటుంది. ఈ నగ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకి forty three point six seven grams అండి. అంటే ఫార్టీ ఫోర్ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది, ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ అండి. ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్తో కలిపి ఈ వెయిట్ అనమాట మనకి. సో ఈ నగ కూడా బాగుందండి. కంప్లీట్లీ డైమండ్ డిజైన్, అంటే ఒక డిఫరెంట్గా కంటి ప్యాటర్న్లోనే ఒక డైమండ్ సెట్ అనమాట. మొత్తం ఇలా సీజెడ్తోనే చేశారు. ఈ నగ యొక్క నెట్ వెయిట్ మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. కంటి ప్యాటర్న్లో ఉంటుంది ఇది. మీకు మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చాయి. నెక్స్ట్ నగ ఇది కూడా మనకి బాగా హిట్ అయిన ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ అచ్చమైన గోల్డ్లో కూడా చేయించుకుంటారు, ఇలా డైమండ్ జ్యువెలరీ ప్యాటర్న్లో కూడా చేయించుకుంటారు. ఇక్కడ కూడా మనం గ్రీన్ బదులు ఎనీ అదర్ కలర్ని యూస్ చేసుకోవచ్చు. Pink, blue, yellow, any other colour కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఈ నగ యొక్క grams weight twenty three point four five grams, అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుందండి. కొన్ని డిజైనర్ జ్యువెలరీస్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా ఒక డిఫరెంట్ కలర్ ఉంది. ఇది ఎగ్జాక్ట్ అంటే నార్మల్ గ్రీన్ కూడా కాదు, కొంచెం పేస్టల్ గ్రీన్లో డిజైనర్ లుక్. ఏదైనా వెడ్డింగ్ దాంట్లో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా సూట్ అయ్యేలాగా, కొంచెం సంగీత్ ఈవెంట్స్కి, కాక్టైల్ పార్టీస్కి అట్లా గోల్డ్ ఐటమ్ ఆర్నమెంట్ కావాలి అంటే కూడా పెళ్ళిళ్ళప్పుడు ఇది ఒక మంచి ఆప్షన్. యంగ్స్టర్స్కి కూడా బాగుంటుందండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉంటుంది ఈ నగ, మీకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉంది. సో ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ ఈ వీడియోలో మీకు నేను ఓన్లీ సీజెడ్ జ్యువెలరీ ఎయిటీన్ క్యారెట్స్లో డైమండ్ రిప్లికా లాగా చూపిస్తున్నాను కదా. ఇవే కాకుండా మీకు కంప్లీట్లీ గోల్డ్ ఆర్నమెంట్స్ అంటే లైక్ ఇలా వచ్చేస్తాయి. వీటిలో కూడా కుందను, నక్షి, హెవీ నక్షి, నెక్లెస్లు, హారాలు, వడ్డానాలు ఇలా మొత్తం ఆప్షన్స్ ఉంటాయండి. అండ్ అటువైపు సెక్షన్లో మనకి వడ్డానాల కలెక్షన్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఇప్పుడు మనకి సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటున్నాయి, సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఉంటాయండి. తాళీ చైన్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కలెక్షన్, చెంపస్వరాలు, finger rings, gents related chains and bracelets లాంటి అన్ని కలెక్షన్స్ మనకి ఇక్కడ ముకుంద జ్యువెలర్స్లో తక్కువ విఏతో వస్తాయి. సో నెక్స్ట్ వన్ అండి. సో ఈ డిజైన్ ఏంటంటే మనకి ఇట్లా ఒక డిజైనర్ స్టైల్లో వచ్చిందండి. ఒకటే ప్యాటర్న్ మనకి ఇలాంటి పీసే ఒక రెండు పీసెస్ని ఇయర్ రింగ్స్కి సెట్ చేసుకోవచ్చు. నాకు చూడండి ఎంత క్లారిటీగా నీట్గా ఫినిషింగ్ అది బాగుంది కదా. సో జనరల్గా మనకి ఇంకా విఏ ఛార్జెస్ అలా చూసుకుంటే ఇది బెస్ట్ షాప్ అండి. Thirty nine point six six అలా ఉంది, అంటే ఫార్టీ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది మనకి. ఇది ఫార్టీ గ్రామ్స్లోనే మంచి అందమైన నెక్లెస్ అని చెప్పొచ్చు.
పెట్టుకుంటే ఇలా వస్తుందండి నగ. ఫార్టీ గ్రామ్స్లోనే హెవీగా ఉంది కదా చూడ్డానికి కూడా. అది కూడా ఎయిటీన్ క్యారెట్స్ కాబట్టి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది మనకి. ట్వంటీ టూ క్యారెట్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా అలా. సో ఇది ఒక నగ అండి. ఇది కూడా మనకి బ్రైడల్ నగలాగా పెద్దగా వచ్చింది చూడండి, డిఫరెంట్గా ఉంది. ఈ గ్రీన్ కలర్ బదులు మనం ఎనీ అదర్ కలర్తో కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో హెవీ ప్యాటర్న్ అండి, కంప్లీట్లీ డిజైనర్లు అండ్ హెవీ బ్రైడల్ సెట్ అని చెప్పొచ్చు. ఇది మీకు సెవెంటీ ఫోర్ గ్రామ్స్ అలా పడుతుంది, seventy four and half grams అలా వస్తుంది. ప్యాటర్న్ చూడండి, ఇట్లా పైకి ఎంబోజ్ అయ్యేసి వచ్చింది మీకు, బాగుంది ఈ నగ కూడా. సో ఇది కూడా బ్రైడల్ నగలోనే ప్యాటర్న్ అయితే భలే ఉందండి, పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనుకుంటా. చాలా వెయిట్ తోటే ఉంది. ఈ వైట్కి గ్రీన్ కాంబినేషన్ సెట్ చేసేసరికి చాలా బాగుంది కదా. నగ చూడండి క్లారిటీగా భలే ఉంది. సెవెంటీ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుందండి ఇది మీకు. బట్ చాలా heavy pattern, seventy six seventy seven grams లోపలే వచ్చేస్తుంది. హెవీ బ్రైడల్ సెట్ అంటే మనకి డైమండ్లో వెళ్ళిపోతే ఎన్నో ల్యాక్స్ పడిపోతుంది కదా, అలా కాకుండా సీజెడ్లోనే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ కాబట్టి కొంచెం మన బడ్జెట్లో వచ్చేస్తుంది ఈ నగ. నచ్చితే మీరు షాప్ని విజిట్ అవ్వండి డెఫినెట్గా, any of the branch. Present మనం ఉన్నది కొత్తపేట కదా, కూకట్పల్లి కానీ ఇంకా చందానగర్లో కూడా కొత్త బ్రాంచ్ రాబోతుంది, ఖమ్మము, హన్మకొండ, సుచిత్ర, ఇలా చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. సోమాజిగూడ, ఇలా ఎనీ ఆఫ్ the nearest బ్రాంచ్ని మీరు విజిట్ అవ్వచ్చు. అన్ని అడ్రస్లు లొకేషన్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవైతే మనకి సీజెడ్ నగలలో కామన్గా ఉంటుంది. ఒక రెండు మూడేళ్ల క్రితం అయితే ఇట్లాంటి నగల్ని ఎక్కువ డైమండ్ వాటిల్లో ఉండేటివి. ఇప్పుడైతే మనకి ఇంకా చాలా ఆప్షన్స్ వచ్చేసాయి. సో ఇది కూడా ఇట్లా ట్రెడిషనల్ ప్యాటర్న్స్, ఇవైతే ఎవర్ ట్రెండింగ్ డిజైన్స్ అండి. అంటే వెంటనే ఓల్డ్ ఏం అయిపోవు మనకు. ఒక చంద్రహారము, ఒక కాసుల హారము, ఒక మ్యాంగో హారం లాగా డైమండ్ రిప్లికా నగల్లో ఈ నగ ఒక మంచి ప్యాటర్న్ అండి. ఎప్పుడు ఎవర్ ట్రెండింగ్ అన్నట్టు ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని డిజైన్స్ ఉంటాయి, మళ్ళీ తొందరగా ఒక మూడు నాలుగేళ్ల తర్వాత అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అవుతాయి. అట్లా కాకుండా ఎప్పటికీ ఉండేలాగా ఇలాంటి ప్యాటర్న్స్ కూడా నప్పుతాయి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా బాగుంటుంది ఈ నగ. సో ఇది కూడా చాలా స్టైలిష్ లుక్ ఉందండి, చాలా బాగుంది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, భలే ఉంది. హెవీ వెయిట్లోనే ఉందండి, సాలిడ్ డిజైన్ ఇది. సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్ అలా పడుతుంది. సో ఇవే కాకుండా మనకి మోజనైట్ జ్యువెలరీ కావచ్చు, ఇంకా అటువైపునంతా కూడా మీకు కస్టమైజ్ చేసిన బీడ్ కలెక్షన్స్ అవన్నీ కూడా ఉంటాయండి. మీకు ఎలా కావాలన్నా కస్టమైజేషన్ కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మీరు షాప్ని విజిట్ అవ్వండి. Thank you for watching.